బతుకుదెరువు కోసం ఉన్న ఊరును, కన్నవారిని విడిచి అతడి జీవితం నెల రోజులకే తెల్లారిపోయింది. సంపాదనతో తిరిగి వస్తే జీవితాలు మారతాయనుకున్న భార్యా పిల్లలు ఆశలు ఎడారి పాలయ్యాయి. మెదక్ జిల్లా తిమ్మక్కపల్లి తండాకు చెందిన రాట్ల సూర్య జీవనోపాధి కోసం గత నెల 6న అబుదాబి వెళ్లగా 3 రోజుల క్రితం మృతి చెందినట్లు కుటుంబ సభ్యులకు సమాచారం అందింది. పూరి గుడిసెలోనే నివాసం ఉండే రాట్ల సూర్యకు 3 గుంటల వ్యవసాయ భూమి ఉంది. కామారెడ్డి ఏజెంట్ ఇర్ఫాన్ ద్వారా 1.5 లక్షలు అప్పు చేసి అబుదాబి వెళ్లాడు. అయితే మృతికి గల కారణాలు ఇంకా తెలియరాలేదు. మృతదేహాన్ని స్వస్థలానికి రప్పించే విషయంపై కుటుంబ సభ్యులు దుబ్బాక ఎంపీ రఘునందన్ రావును సంప్రదించారు. ఇండియన్ ఎంబసీతో పాటు దుబాయ్ అడ్వకేట్ తెలుగు అసోసియేషన్తో మాట్లాడిన రఘునందన్ రావు తప్పకుండా తీసుకొచ్చేలా కృషి చేస్తానని వివరించాడు.